గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కార్యాలయంలో ప్రతిష్టాపించిన వినాయక విగ్రహ సన్నిధిలో బుధవారం సాయంత్రం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పాడి పంటలతో రైతులంతా సుభిక్షంగా, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని గణనాథుణ్ణి వేడుకున్నారు. అలాగే రాష్ట్ర ప్రజల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకం లేకుండా విజయవంతంగా కొనసాగాలని ఆకాంక్షించారు.
శ్రీ విఘ్నరాజా రావేమయా, నీ చల్లని కరుణే కోరేమయా.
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 నీ సరి నీవే గణనాథ, కరుణించుము స్వామి వరదాత.
నీ సరి నీవే గణనాథ, కరుణించుము స్వామి వరదాత.
ఊరువాడ చేరుకుంది పదము చేరి వేడుకుంది శ్రీ విఘ్నరాజా రావేమయ, నీ చల్లని కరుణే కోరేమయా.
శ్రీ విఘ్నరాజా రావేమయ, నీ చల్లని కరుణే కోరేమయా.
మాచి పత్రం అర్పించి మది కోరిక తెలిపి వేడితిమి.
మాచి పత్రం అర్పించి మది కోరిక తెలిపి వేడితిమి.
బృహతి పత్రం అర్పించి భక్త వరదుడా కొలిచితిమి.
బృహతి పత్రం అర్పించి భక్త వరదుడా కొలిచితిమి.
బిల్వ పత్రములు అర్పించుతూ సదా శుభములే కోరితిమి.
బిల్వ పత్రములు అర్పించుతూ సదా శుభములే కోరితిమి.
కీర్తించి నిన్ను వేడేము స్వామి హేరంబారావేమయ. కీర్తించి నిన్ను వేడేము స్వామి హేరంబారావేమయ.
రామగుండం నియోజకవర్గ ప్రజలకు, బంధుమిత్రులకి, కార్మిక బంధువులకి, యువమిత్రులకి, అక్క చెల్లెలకి అందరికీ గణేష్ పండుగ శుభాకాంక్షలు.
ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో ఈరోజు గణనాథుని మన అందరం మన ఇంటికి ఆహ్వానించి ఆ గణనాథుని దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరు బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, కోరుకున్న కోరికలు నెరవేరాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఈ ఊరు పూర్తిగా అభివృద్ధి చెంది పూర్వం ఈ ప్రాంతానికి ఎవరు వచ్చినా వారికి ఉపాధి కల్పించే విధంగా అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రం బాగుపడాలని, దేశంలోని అత్యంత గొప్ప రాష్ట్రంగా తెలంగాణ విరజిల్లాలని ఆ దేవదేవుడు గణనాథుని కోరుతూ ప్రతి ఒక్కరు ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో ఎవరైతే పెద్ద గణనాథులు పెడతారో రోజువారీగా 9 రోజులు దాన్ని జాగ్రత్తగా పోలీస్, మున్సిపల్ అధికారుల సమక్షంలో ఇతర అధికారులు అందరూ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీలైతే రోజువారీగా తీస్తూ 9వ రోజు అందరు కలిసి ఏదైతే గణేష్ ఉత్సవ కమిటీ నిర్దేశన ప్రకారం వారు నిర్దేశించిన సమయానికి ఇటు పోలీస్ అధికారులు, అటు మున్సిపల్ అధికారులు, సింగరేణి అధికారులు, ఆర్ఎఫ్సిఎల్, ఎన్టీపీసీ అందరి మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కూడా లోటుపాట్లు రాకుండా, పొరపాట్లు చేయకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి నష్టాలు జరగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా శాంతియుతంగా కుల మతాలకు అతీతంగా ఈ రాష్ట్రంలో ఆనందంతో భక్తితో గొప్పగా జరుపుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని దాదాపు 600 పైన గణేష్లు ఏవైతే ఇక్కడ నిర్వహణ జరుగుతుందో వారందరికీ కూడా ప్రత్యేకంగా యువ మిత్రులందరికీ కలిసికట్టుగా అందరం ఒకేసారి బయలుదేరదాం, శాంతియుతంగా ఈ ఉత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుతామని కోరుతూ.